సోదరులారా, రాష్ట్రంలో లక్షలాది మందికి ప్రభుత్వం రుణమాఫీ చేసిందని చెప్తున్నది, ప్రతిపక్షం విమర్శలు చేస్తున్నది. ఏదేమైనా కష్టకాలంలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పున్న సమయంలో రైతు రుణమాఫీ ప్రకటించడం అనేది మంచి విషయమే. కానీ ఏ మండలంలో ఏ గ్రామంలో చూసినా కూడా అసంతృప్తి రైతులు చాలా ఉన్నారు. కారణం ఒకటి, రెండు లక్షల పైన అప్పు ఉండి మిగతా అప్పు కడితేనే అది రద్దయిద్దని చెప్పేది ఒకటైతే, లక్ష లోపు రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకు కూడా రైతు రుణమాఫీ కాకుండా చిన్న చిన్న కారణాలతోటి ఆగిన సందర్భం ఉంది. నీ పేరేంటి చిన్న?
పెట్టి అనిల్ కుమార్.
నీకు ఎందుకు ఆగింది రుణమాఫీ?
ఆధార్లోని పేరు, రేషన్ బ్యాంక్ అకౌంట్లో పేరు వేరు వేరుగా ఉందని ఆగింది.
వాస్తవంగా ఉన్నాయా అట్లా?
కరెక్ట్గానే ఉన్నాయి నావి మొత్తం.
అంటే ఇప్పుడు ఈ లెటర్ రాసాము, ఈయన ఆధార్ కార్డులో ఏముందో, పాస్బుక్లో ఏముందో, బ్యాంకు రుణంలో కూడా అదే ఉంది, ఎక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ కూడా లేదు, అయినా కూడా ఆగింది. దీనికి ఏవో గారికి ఫోన్ చేసి అడిగితే ఏమోనండి పైనుంచి పేరు మార్పు వచ్చిందని ఉంది, ఇక్కడ చూస్తే మాత్రం అన్నీ కరెక్టే ఉన్నాయని అంటున్నారు. దీన్ని ఏమనాలి? అట్లాగే నీదేంటమ్మా,
సార్, మా ఆయన పేరు మీద పట్ట ఉంది.
మీ పేరేంటి?
జ్యోతి, మూడు జ్యోతి.
ఏ జ్యోతి?
మా ఆయన పేరు మీద పట్ట ఉంది సార్. నా పేరు మీద లోన్ ఉంది సార్.
అంటే వీరికి వీరి భర్త వస్య, ఈమె జ్యోతి, ఇద్దరికి కలిపి అటవీ హక్కుల పాస్ పుస్తకం ఉంది. జాయింట్గానే జాయింట్గానే అకౌంట్ ఓపెన్ చేశారు. అయితే ఇంట్లో భర్త పేరుతోటి రైతు బంధు వస్తున్నది. సరే ఎట్లయినా లోన్ తీసుకుందాం అని చెప్పి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేశారు. బ్యాంకు పుస్తకంలో ఈమె ఫోటో, భర్త ఫోటో తోటి అకౌంట్ ఓపెన్ చేస్తే దాంట్లో ఈమె పేరు పెట్టారు బ్యాంకు వాళ్ళు. ఇద్దరు ఫోటోలు ఉన్నప్పుడు రెండు పేర్లు పెట్టాలి కదా, పెట్టలేదు. అది వీరి తప్పు కాదు. ఆ పేరుతోటి బ్యాంకులో అప్పేమో ఏమో పేరుతోటి ఉంది, పాస్ పుస్తకమేమో రైతు బంధు ఏమో భర్త పేరు వస్తుంది. దీనికి వీళ్ళ తప్పు కాదు కదా, దానికి ప్రభుత్వమే ఈ అధికారుల తప్పిదాన్ని సరిచేస్తే రైతులకు మేలు జరుగుద్ది. మీ పేరేంటే?
ముఖ్య మోహన్ సార్. నాకు పోయినసారి కేసీఆర్ లోన్ కూడా మాఫీ కూడా వచ్చింది. ఈసారి ఆగింది సార్. ఎట్లా ఆగిందో ఏమో నాకు తెలియదు. రైతు బంధు కూడా ఆగింది సార్.
రైతు రుణమాఫీ ఆగింది.
రుణం
ఎంత నీది రైతు రుణమాఫీ? లక్ష అరవై మూడు వేల.
లక్ష అరవై ఆగింది సార్.
మీదెంతమ్మా? లక్ష అరవై నాలుగు వేలు.
లక్ష అరవై
మీది లక్ష పదకొండు వేలు, అంతేనా? అంటే సుమారు వీళ్ళ నలుగురి కలిపి నాలుగు లక్షల వరకు చిల్లర ఉన్నాయి. దీనికి వారిది ఏంటంటే, మీ నాన్న పేరు అమరునా?
ముఖ్య
వారికి ఆ ఊళ్ళో చాలా మందికి రైతు బంధు ఆపారు. అంటే అధికారులు డబ్బులు ఇస్తేనే రైతు బంధు శాంక్షన్ చేసే రోజుల్లో డబ్బుల వాటా కోసం ఆపారో ఎందుకు ఆపారో తెలియదు. దాని మీద మేమే లెటర్ పెట్టిన తర్వాత ఐదు ఆరుగురు పేర్లు పెడితే రైతు బంధు శాంక్షన్ అయింది. అయితే శాంక్షన్ కావటం అంటే రోజు వచ్చేది కాదు కదా అది. ఈ శాంక్షన్ అయిన తర్వాత మళ్ళీ విడతలు వచ్చేటప్పుడు ఇస్తామని చెప్పి అధికారులు చెప్తున్నారా?
అవును సార్, మంజూరు అయింది.
మంజూరు అయిందన్నారా? అంటే ఫస్ట్ రైతు బంధు వచ్చింది, రైతు బంధు వచ్చింది ఆగకూడదు కదా, మళ్ళీ అధికారుల తప్పిదం వల్ల ఆగింది, మళ్ళీ దాన్ని సరి చేశారు ఫిర్యాదు చేస్తే. మరి ఇప్పుడు దీని పేరుతోటి అంటే కొండ నాలుగుకి మందేస్తే ఉండ నాలుగుకి ఊడినట్టుగా ఉంది. అంటే గతంలో తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలంటే నీకు గేదో ఇటువంటి ఉంటేనే, ఏమి లేకుండా ఉంటేనే రేషన్ కార్డు ఇస్తామనేవాళ్ళు. రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత నీకు ఏదన్నా బతకడానికి రేషన్ కార్డు ఉంటేనే గేదెని ఇస్తామనేవారు. గేదెని ఇచ్చిన తర్వాత గేదె ఉంది కాబట్టి రేషన్ కార్డు తీసేసేవాళ్ళు. ఇది గత ప్రభుత్వాల్లో జరిగేది. అందుకని ఇప్పుడు ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రజలు అంటున్నారు, కానీ లోపల జరుగుతున్న విషయాలు తెలియట్లేదు. కాబట్టి ఈ జిల్లాకు సంబంధించే ముగ్గురు మంత్రులు, డిప్యూటీ సీఎం గారు కూడా అందులో ఉన్నారు. కాబట్టి ఈ జిల్లాకు సంబంధించే గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు దీని మీద రైతులందరికీ మేలు జరగాలనే కృషితోటే చేస్తున్నారు. కానీ ఇది లోతుగా పరిశీలించి ఇటువంటి సమస్య రాకుండా చేస్తే చేసిన అంత పెద్ద ముప్పై వేల కోట్ల రూపాయల రైతు బంధు ముప్పై లక్షల ముప్పై లక్షల కోట్ల రూపాయలు దేశంలో ప్రథమంగా చేసామని అనిపించు దానికి ప్రతిఫలం ఉంటుంది. కానీ లేకపోతే అధికారులు లేదు ప్రభుత్వం సాటిస్ఫాక్షన్గా ఉన్నా లోపట ఇదంతా మేడిపండులాగా లోపట కుళ్ళిపోయి ప్రభుత్వానికి నష్టం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి తుమ్మల గారు వెంటనే దీన్ని పరిశీలించవలసిందిగా కోరుతున్నాం. ఇందనకనే ఏవో గారితో మాట్లాడినప్పుడు అక్కడ సుమారు రెండు వందల మంది అన్ని correct, Aadhaar card, bank pass పుస్తకం, రైతు పాస్ పుస్తకం మూడు సమానంగా ఉన్నా కూడా ఇది తేడా ఉందని చెప్పడం వల్ల దాంట్లో ఆన్లైన్లో రావటం వల్ల మేము ఏం చేయలేమండి, మీరు కొత్తగూడెం అన్నా హైదరాబాద్ అన్న బోండి అంటారు. సామాన్య రైతు హైదరాబాద్ కొత్తగూడెం పోయి ఏం చేయాలా, అక్కడ పోయినాక దగ్గరికి రాణిస్తారా రైతులు అనేది పరిశీలించాలి. కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మంది షేర్ చేయడం వల్ల మీ మీ ప్రాంతంలో ఉన్న సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం ద్వారా కొన్ని సమస్యలు ప్రభుత్వానికి తెలియక తప్పులు జరగవచ్చు, తెలిసినా తప్పులు జరగవచ్చు. తెలిసి తప్పులు చేస్తే ప్రభుత్వానికి ప్రజలే గుణపాఠం చెప్తారు, తెలియక తప్పు జరిగితే మనమే పొరపాటు చేసినట్టు. కాబట్టి ఈ ప్రజా సమస్యల్ని అధికారులందరికీ తెలియజేయాలి. దీంట్లో ఈ ముగ్గురి కలిపి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా వ్యవసాయ అధికారికి, పిఓ ఐటీడీఏ వారికి, ఎందుకంటే ఇది అటవీ హక్కుల అది పాస్ పుస్తకం ఇచ్చినప్పుడు పిఓ కూడా ఉంటాడు కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు గారికి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఈ ఫిర్యాదు చేశాం. ఈ బ్యాంక్ మేనేజర్కి కూడా వీళ్ళ దానికి సంబంధించి చేశాం. కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా పేరు కోయిన్ని వెంకన్న. చాలా కాలం నుంచి ఈ వీడియోలు పెట్టలేదు అంటున్నారు, రకరకాల కారణాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది కదా, ఇంకా మంచి చెడులు వడదిడుకుల నుంచి బయటపడ్డ తర్వాత కూడా ప్రజలకి ఇబ్బంది కలిగిస్తే అప్పుడు ఆలోచించడానికి తప్పనిసరి సమస్యలు ముందుకు వచ్చినప్పుడు పెడుతున్నాం. నా పేరు కోయిన్ని వెంకన్న. నా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.